హాయ్ అండి, అందరికీ నమస్కారం. KONASEEMA RAVIKUMAR YouTube ఛానల్కి స్వాగతం. మొన్న జరిగినటువంటి మహాకుంభమేళాలో ఓవర్ నైట్లో సెలబ్రిటీగా మారినటువంటి అమ్మాయి, 16 ఏళ్ల అమ్మాయి, పూసలు అమ్ముకుంటున్నటువంటి అమ్మాయి ఇప్పుడు సెలబ్రిటీగా మారిపోయినటువంటి సంగతి మనకు తెలిసిందే. అదే కాకుండా ఆమె ఇప్పుడు సెలబ్రిటీ, అదే కాకుండా ఆమెకి ప్రముఖ బాలీవుడ్ director sanoj mishra గారే స్వయంగా ఆమె అడ్రస్ తెలుసుకుని ఆమె ఇంటికి వెళ్ళి వాళ్ళ ఫాదర్తో, మీ అమ్మాయిని నేను తీస్తున్నటువంటి సినిమాలో నటించే అవకాశం ఇస్తున్నాను, మీరు ఒప్పుకుంటే ఆమెని హీరోయిన్ చేస్తానని స్వయంగా ప్రముఖ బాలీవుడ్ director sanoj mishra గారే వాళ్ళ ఫాదర్ని కోరారు. దానికి వాళ్ళ ఫాదర్ ఒప్పుకున్నారు. ఆమెకి మూవీలో నటించేటప్పుడు ఏ ఇబ్బంది కలగకుండా చూసుకుంటానని, అలాగే ఆమెకి 3 నెలలు ట్రైనింగ్ ఇచ్చి సినిమాలో యాక్టింగ్ చేసే అవకాశం ఇస్తానని ఆయన చెప్పడం జరిగింది. ప్రముఖ బాలీవుడ్ director sanoj mishra గారు తీస్తున్నటువంటి మూవీ మణిపూర్లో జరుగుతున్నటువంటి అల్లర్ల నేపథ్యంలో ఈ మూవీ తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలో మోనాలిసాని హీరోయిన్ ఎన్నుకోవడం విశేషకరం. ఎందుకంటే ఇప్పుడు ఆమె ఒక సెలబ్రిటీ హీరోయిన్ కూడా. మోనాలిసాని హీరోయిన్గా పెట్టి తీస్తున్నటువంటి మూవీ అక్టోబర్ నెలలో రిలీజ్ అవుద్దని ఆయన స్వయంగా చెప్పడం జరిగింది. అందాల తార monalisa నటిస్తున్నటువంటి సినిమా బ్లాక్ బస్టర్ సూపర్ హిట్ అవ్వాలని మనం కోరుకుందాం.